Welcome to yummy healthy food. ఇవాళ మనం carrot lemon rice ఇంకా మ్యాంగో రైస్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ టూ rice recipes కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా మనం carrot lemon rice ఎలా తయారు చేయాలో చూద్దాం. ఫోర్ క్యారెట్స్ని గ్రేట్ చేసుకుని, చిల్లీస్ని ఇంకా చిన్న అల్లం ముక్కని రెడీగా ఉంచుకుందాం. ఇప్పుడు తాలింపు కోసం టూ స్పూన్స్ ఆయిల్ని వేడి చేసుకున్నాక ఒక గుప్పెడు వేరుశనగ పప్పులు వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగినాక ఒక టేబుల్ స్పూన్ శనగపప్పును వేసుకుని, తర్వాత వన్ టేబుల్ స్పూన్ మినపప్పును కూడా వేసుకుని అన్నీ కూడా బాగా వేయించుకోవాలి. ఇందులో కొన్ని క్యాషూ నట్స్ కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అయితే నేను ఈ రెసిపీలో ఒక నాలుగు మెంతులు కూడా వేశాను. ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు కూడా వేసుకుని, ఆవాలు కొద్దిగా చిటపటలాడే సౌండ్ వస్తుండగా మనం మిగిలిన ఇంగ్రీడియంట్స్ వేసుకుందాం. ఫైన్గా చాప్ చేసుకున్న అల్లం, ఇంకా పచ్చిమిరపకాయ, తురుముకున్న క్యారెట్ అన్నీ కూడా వేసుకుని బాగా సాటీ చేసుకోవాలి. అయితే క్యారెట్ని పచ్చి తినటం కన్నా కొంచెం ఇలాగా సాటీ చేసుకుని వేపుకున్నాక తింటే అందులో ఉన్న బెనిఫిట్స్ అన్నీ మనం పొందగలుగుతాం. విటమిన్ ఏ బాగా అబ్జార్బ్ అవ్వాలంటే కొంచెం ఫ్యాట్ కూడా అవసరం ఉంటుంది బాడీకి. ఇలా కొంచెం ఆయిల్లో ఇలా క్యారెట్ని వేగించుకుని తింటే మనకి ఎంతో ఆరోగ్యం. ఇంకా కరివేపాకు, పసుపు, ఉప్పు కూడా వేసుకుని బాగా కలుపుకున్నాక అన్నంని యాడ్ చేసుకోవడమే. ఇది అంతా కూడా మొత్తం కలిసేలాగా కలుపుకున్నాక కొంచెం చల్లారనివ్వాలి. కొద్దిగా చల్లారినాక మనం నిమ్మకాయని యాడ్ చేసుకుందాం. నిమ్మకాయ యాడ్ చేసుకుంటే ఇందులో టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. ఓవరాల్గా టెన్ మినిట్స్లో మనం ఈ క్యారెట్ లెమన్ రైస్ని చేసేసుకోవచ్చు. చాలా సింపుల్ రెసిపీ ఇది. హడావిడి లేకుండా పొద్దున్నే లంచ్ బాక్స్కి కూడా ప్యాక్ చేసుకోవచ్చు. మా పాప అయితే నేను చూపించిన ఈ టూ రెసిపీస్ కూడా చాలా ఇష్టంగా తింటా ఉంటుంది. ప్రోటీన్ కోసం మీరు ఒక ఎగ్ని కూడా యాడ్ చేసుకోవచ్చు ఈ రైస్తో పాటు. ఇప్పుడు మనం మ్యాంగో రైస్ రెసిపీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇందుకోసం నేను ఒక త్రీ ఫోర్త్ కప్ రైస్ని కడుక్కుని నీట్గా ఒక టెన్ మినిట్స్ నానపెట్టుకుని అప్పుడు నేను దీన్ని ఉడకపెట్టుకుంటాను రైస్ని. అయితే నేను ఇలా కుక్కర్లో డైరెక్ట్గా పెట్టకుండా కుక్కర్లో ఒక గిన్నె ప్లేస్ చేసి పెడతా ఉంటాను నేను రైస్ని. సో అలా చేసుకోవడం వల్ల కుక్కర్కి కింద అంటుకోకుండా వస్తుంది రైస్. నేను తీసుకున్న రైస్ క్వాంటిటీకి నేను ఒక పెద్ద మామిడికాయని తురుముకుని పెట్టుకున్నాను. కాయ పులుపుని బట్టి మీరు ఈ మామిడి తురుముని అడ్జస్ట్ చేసుకోండి. పచ్చి మామిడికాయలు బాగా దొరికే సీజన్లో నేను ఈ రెసిపీని ఎక్కువగా చేస్తూ ఉంటాను. మా పాపకు కూడా బాగా ఇష్టం ఈ రెసిపీ. ఒక రెండు పచ్చిమిరపకాయలు ఇంకా కొంచెం కరివేపాకు ఈ రెసిపీకి యూజ్ అవుతుంది మనకి.
ప్యాన్లో ఆయిల్ని వేడి చేసుకుని ఒక కప్పు వేరుశనగ పప్పులు వేసాను. మా అందరికీ ఈ రైస్ రెసిపీస్లో పప్పులు అంటే బాగా ఇష్టం, అందుకని నేను ఎక్కువ క్వాంటిటీలో వేస్తూ ఉంటాను. వేరుశనగ పప్పు, శనగపప్పు, మినప్పప్పు అన్నీ వేసుకుని బాగా వేయించుకుని కొద్దిగా జీడిపప్పు ఇంకా ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపట్లాడే సౌండ్ వస్తుంది కదా, అప్పుడు పచ్చిమిరపకాయ, ఒక ఎండుమిరపకాయ, ఇంకా కొంచెం కరివేపాకు కూడా వేసుకుని బాగా కలుపుకున్నాక పసుపు యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాక మామిడి తురుము ఇంకా సాల్ట్ వేసుకుని రైస్ వేసుకుని కలుపుకోవడమే. ఇదంతా కూడా బాగా కలిసేటట్టు రైస్లోకి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్ కదా ఈ రైస్ రెసిపీ కూడా చాలా సింపుల్గా క్విక్గా రెడీ అయిపోతుంది. పచ్చి మామిడికాయ ఎప్పుడు దొరికినా మీరు ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది ఈ రైస్ రెసిపీ. మీకు ఈ రెసిపీస్ అన్నీ బాగా నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.